కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి డివిజన్లోని నూతన మార్కెట్ కమిటీ చైర్మన్గా మారెడ్డి రజిత వెంకటరామరెడ్డి, వైస్ చైర్మన్గా జొన్నల రాజు, జిల్లా అధికారిని డిఎండిఓ రమ్యశ్రీ శుక్రవారం ఎల్లారెడ్డి ముత్యపు రాఘవుల ఫంక్షన్ హాల్లో పాలకవర్గానికి ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథులుగా ఎల్లారెడ్డి నియోజకవర్గ ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు, ఎంపీ సురేష్ షెట్కార్ పాల్గొన్నారు. ఈ మహోత్సవానికి లింగంపేట, నాగిరెడ్డిపేట, ఎల్లారెడ్డిపేట మండలాల మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీ, జెడ్పీటీసీలు, మాజీ చైర్మన్లతో పాటు నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత పాలనలో నిధులు రాకపోవడం వల్ల ఎల్లారెడ్డి నియోజకవర్గంలో పనులు కొనసాగలేవని తెలిపారు. ఇప్పుడు అలాంటి భయాలు లేవని, ప్రతి పనిలో నాణ్యత ఉండాలి అని, సకాలంలో పనులు పూర్తి చేస్తామన్నారు. ఎల్లారెడ్డిలో ఉన్న మూడు వందల డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఈ వచ్చే దసరా నాడు పేదవారికి పంపిణీ చేస్తామన్నారు. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు అన్ని వేళలా ఆదుకుంటామని అన్నారు. కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ గయాజుద్దీన్, మాజీ market chairman Venkatarama Reddy, Congress party మండల అధ్యక్షులు కుర్మా సాయిబాబా, ఆరిఫ్ గఫార్ తదితరులు పాల్గొన్నారు.
మరి అన్న ముందు స్వభావి, ఎక్కడ కాంట్రవర్సీ మూడు, ఏది అడిగినా కూడా మనకు చేసే సాయం ఉన్నది కనుక ఇప్పుడే అన్న మా ఎల్లారెడ్డి చాలా వెనుకబడింది. ఎందుకంటే నాకంటే చాలా సీనియర్, పార్టీలో పదవుల్లో రెండు వేల తొమ్మిదిలో ఎంపీగా పనిచేసిండ్రు. వారికి నియోజకవర్గం గురించి, ఈ ప్రాంతం గురించి చాలా అనుభవం ఉన్నది. నా కోరిక అంతా ఒకటే, గెలిచిన రోజు కూడా సంతోషపడేది. ఎందుకంటే రేపు పొద్దున మన గురించి మాట్లాడే ఒక వ్యక్తి మన పార్టీ మనకు అండగా గెలిచడం. మరి ఇప్పుడే చెప్తా ఉన్నాడు అన్న కూడా పార్లమెంటులో ట్రాన్స్పోర్టేషన్ కమిటీలో మెంబర్గా వచ్చినందుకు కూడా కంగ్రాచులేషన్ మనం అందరూ చెప్తూ నిజంగా మనకు, ఎందుకంటే ట్రాన్స్పోర్టేషన్ నేషనల్ హైవేస్ అనేది బిగ్ థింగ్. మనకు ఎల్లారెడ్డి వెనుకబడడానికి ముఖ్య కారణం ఇన్ని రోజులు పాలించిన పాలకులు ఏ రోజు కూడా రవాణా సంస్థ గురించి ఆలోచించలేదు, రోడ్ల గురించి ఆలోచించలేదు. ఇవాళ కేవైసీ అన్నకు మొత్తం, ఎందుకంటే ఏ రోజైతే అన్ని వదులుకొని ఒక నాయకుడు నమ్ముకొని ఒక పార్టీ నమ్ముకొని ఉన్న వాళ్ళకి పదవులు రావాలని కొట్లాడే వ్యక్తిలో మొదటి వ్యక్తి నేనే. మొన్న పిసిసి కార్యవర్గం అయినప్పుడు కూడా, నిజామాబాద్ రివ్యూ అయినప్పుడు కూడా, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ జాయిన్ అయినప్పుడు కూడా నన్ను మాట్లాడమంటే నేను ఒకటే మాట్లాడినా. ఆ రోజు ఒకటైనా అన్న, లాయాలిటీ is important. Party కట్టుబడి ఎలక్షన్ టికెట్ వచ్చినా రాకున్నా పార్టీలో ఉండి పార్టీ గురించి చేసిన వాళ్ళకే మనం ఇవాళ మన పదవులు ఇవ్వాలి. కానీ రేపా పార్టీలో అటుపోయి ఇటుపోయి ఇటుపోయి ఎలక్షన్లో టికెట్ వస్తే ఒకటి, టికెట్ రాకపోతే అటు మళ్ళీ ఇటు, అట్లాంటి నాయకులు మనం ఎంకరేజ్ చేయొద్దని చెప్పింది.
ఎందుకంటే మరి పార్టీ వస్తుందో తెలియదు, గవర్నమెంట్ వస్తుందో తెలియదు. ఆ రోజు దూరపాలన నడుస్తూ ఉంది. ఆ రోజు కేసీఆర్ విపరీతమైన డబ్బులతో ముందుకు వస్తా ఉన్నాడు. అట్లాంటి సమయంలో కార్యకర్తలు లేని సమయంలో ఇక్కడ ఉన్న డైరెక్టర్లు, ఇక్కడ మీరు చూసుకుంటే ప్రతి కులం నుంచి, ప్రతి పేదవాడి నుంచి కూడా వేరి వేరి సెలెక్ట్ చేయడం జరిగింది. వేరి వేరి వెతికి వెతికి పార్టీ కొరకు పనిచేసిన.
మెంబర్ల ప్రమాణ స్వీకారానికి మరి నాతో చేసిన స్థానిక శాసనసభ్యులు మిత్రులు మదన్ మోహన్ రావు గారు, అదేవిధంగా నూతనంగా మార్కెట్ కమిటీ చైర్మన్గా నియమితులైన సోదరులని మరి మారెడ్డి రజిత వెంకటరామరెడ్డి గారు, మరి వైస్ చైర్మన్ జొన్న రాజు గారు, ఎందుకంటే గతంలో కూడా నేను రెండు మూడు సార్లు మార్కెట్ చైర్మన్ ప్రమాణ స్వీకారానికి హాజరైనాను. ఎప్పుడంటే ప్రతాప్ రెడ్డి గారు పెద్ద మనిషి, అప్పుడు నేను ఎంపీగా ఉన్నప్పుడు ఆయన కూడా ఒక రెండు సార్లు మరి మార్కెటింగ్ చైర్మన్ చేయడం జరిగింది. అటువంటి కార్యక్రమాలు కూడా గతంలో నేను చేయడం జరిగింది. మరి చాలా ముఖ్యమైన బాధ్యత ఈరోజు మా సోదరుమణి చైర్మన్ గారు చెప్తా ఉన్నారు. పట్టి మనం పదుల మీద గుర్తుపడితే సరిపోదు, దాని తగ్గట్టు మీరు నిధులు ఇవ్వాలి అని వాళ్ళు చెప్తా ఉన్నారు. తప్పకుండా, ఎందుకంటే మార్కెటింగ్ శాఖలో నిధుల ఇప్పుడు నేను అనుకుంటాను, ఇప్పుడే మా వెంకటరమణ గారు అన్నారు, సంవత్సరానికి ఎనిమిది కోట్ల ఆదాయం ఉన్నది ఇక్కడ. మీకు ఆదాయం లేకపోతే వేరే మార్కెటింగ్ కంపెనీ కూడా ప్రభుత్వం ద్వారా నిధులు తెచ్చి మీరు డెవలప్ చేసుకోవడానికి అవకాశం ఉంది. మరి మన ఎమ్మెల్యే గారి సహకారం, ఇంకా మీరు మార్కెటింగ్ ఏమేమి అభివృద్ధి చేస్తే మీరు ఒక ప్రణాళిక రూపొందించుకున్నారు. అది మీ చేతిలో మీరు ఒక ప్రణాళిక ఎజెండా చేసుకుని మన మార్కెటింగ్ కు ఏ సౌకర్యం తెస్తే మన రైతులకు బాగుంటుంది, దానికి మీరు ఒక ఎజెండా చేసుకుని దాన్ని ఎస్టిమేట్ చేసుకుని నిధులు ఎంత కావాల్సి వస్తే మరి ఎమ్మెల్యే గారికి, మరి ఎమ్మెల్యేతో పాటు ఎమ్మెల్యే బట్టి నేను కూడా ఉన్నాం. మరి ప్రభుత్వానికి భక్తి భావం వస్తే తప్పకుండా మీరు అనుకున్న నిధులు మీకు వస్తాయి. దాంట్లో మీరు ఎటువంటి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఆ దిశగా మీరు అందరూ కూడా మరి సహకారంతో పనిచేస్తుందిగా మీరు మనం చేసుకుంటున్నా.